మరి ఎలా ఫీల్ అవుతున్నారు? చీరలు వచ్చినా ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈరోజు మహిళలందరూ మీరు చూస్తున్నారు కదా, చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఏదో వచ్చి ఇచ్చిన చీరలు క్వాలిటీ తక్కువ ఉండి మన పొలాల్లో పిట్టలు ఏరుకోవడం రాకుండా చేయడానికి కట్టేటోళ్ళు, ఎవ్వరు కూడా వాళ్ళ ఇంటికి పరదాల కింద కట్టేటోళ్ళు కానీ బయట కట్టుకుని వెళ్ళడానికి పనికొచ్చేవే కాదు అది. కానీ ఈరోజు ఇందిరమ్మ జయంతి రోజు మా రేవంత్ రెడ్డి అన్న గారు ఏదైతే మీకు చీరలు ఇచ్చారో మహిళలందరూ వాళ్ళ మొహాల్లో చూడొచ్చు ఎంత ఆనందంగా ఉందో. సో మహిళా సంఘాల మహిళలందరికీ కూడా ఒక గుర్తింపు ఉండాలి, వాళ్ళకి ఒక డ్రెస్ కోడ్ ఉండాలని వాళ్ళందరికీ కూడా ఒకటే రకమైన చీరలు అందించడం జరుగుతుంది. సో ఇది చాలా ఆనందకరంగా ఉంది. మహిళలందరూ సంతోషంగా ఈరోజు అన్న ఇచ్చిన చీర తీసుకుని సంతోషంగా వెళ్తున్నారు. మనము ఆడపిల్లల్ని ఇంటి ఆడపడుచులకి ఏదైతే సారపెట్టుతామో అంత సారపెట్టినంత ఆనందంగా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి సంకల్పంతో ఇది చేశారు. వాళ్ళే కాకుండా మినిస్టర్స్ కానీ కార్పొరేటర్స్ కానీ అందరూ కూడా ఈ చీరను కట్టుకుని అంతటా కూడా కనిపించాలి, మీరే మా బ్రాండ్ అంబాసిడర్స్ అని చెప్పి రేవంత్ రెడ్డి అన్న మహిళలందరినీ కూడా బ్రాండ్ అంబాసిడర్ చేశారు. సో తెలంగాణ మహిళలందరూ కూడా చాలా సంతోషపడతారు. మొదటి విడతగా అరవై ఐదు లక్షల చీరలు గ్రామీణ ప్రాంతాల్లో మా గ్రామాల్లో కూడా పంచిపెట్టడం జరుగుతుంది. దాని తర్వాత ముప్పై ఐదు లక్షల చీరలు సిటీలో పంచిపెడతామని ఏదైతే అనౌన్స్ చేశారు. ఎందుకంటే ఇంత క్వాలిటీ చీరలు కరెక్ట్గా రావాలంటే హడావిడిగా కాకుండా యాక్చువల్గా దసరాకి ఇవ్వాల్సిన చీరలు కూడా టైం తీసుకుని మరీ ఈరోజు ఇందిరమ్మ జయంతి రోజు పని పంచిపెట్టడం జరుగుతుంది. సో ఆ మహిళల పట్ల ఆయన ఎంత బాగా ఆలోచిస్తారన్నది ఇదే నిదర్శనం. ఎందుకంటే కోటి మంది మహిళల్ని కోటీశ్వర్లు చేయడానికి ఈ ప్రాజెక్ట్ని ముందరకు తీసుకెళ్తున్నారు. మహిళలు కోటీశ్వర్లు చేస్తే అందరూ కూడా అన్ని కుటుంబాలు బాగుంటాయని చెప్పి చెప్పడం జరుగుతుంది.
మేడం, ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళ విషయం ఓకే, మీరు కార్పొరేటర్ కాబట్టి ఈ చీర మీరు కట్టుకుంటారా మేడం?
తప్పకుండా రేపు రాబోయే కౌన్సిల్లోనే ఇదే చీర కట్టుకుని నేను ఇరవై ఐదో తారీఖు నాడు మా కౌన్సిల్ ఉంది, ఆ రోజు నేను ఇదే చీర కట్టుకుని వెళ్తాను. నేనే
మరి ఏం చెప్ప మరి ఏం చెప్పదలుచుకో రేవంత్ అన్నకి ఏం చెప్పదలుచుకున్నారు?
Thanks రావే రేవంత్ అన్న. ఈరోజు యాక్చువల్గా ప్రపంచం పురుషుల దినోత్సవం, కానీ మహిళలందరికీ గిఫ్ట్ ఇస్తూ అన్న అందరికీ సందేశం ఇస్తున్నారు. ఎందుకంటే మీ అన్న మీ ఎంబడి ఉన్నారు, మీరు అందరూ ధైర్యంగా ముందరికెళ్ళండి, ఏ రంగంలో అయినా రాణి రాణించగలుగుతారు మహిళలు. ఆర్థికంగా సామాజికంగా అన్ని రంగాల్లో మహిళ రాణించాలంటే ప్రస్తు ప్రస్తుతం ఉన్న మహిళలందరికీ కూడా వాళ్ళు కుటుంబాలని వాళ్ళు పోషించుకోవడానికి వాళ్ళని కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో రకరకాల ఇవి ఏర్పాటు చేశారు ఆయన. ఏవైతే ఇందిరమ్మ క్యాంటీన్లు కానివ్వండి, లేకపోతే సచి సచివాలయంలో ఉన్న క్యాంటీన్లు కానీ ప్రతి దగ్గర కూడా మహిళా సంఘాల మహిళల్నే ముందరకు తీసుకొచ్చి వాళ్ళని ముందరకు నడిపిస్తున్నారు. సో మహిళలందరి తరపున రేవంత్ రెడ్డి గారికి thank you very much.